హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ముందుగా అయితే అందరికి దీపావళి పండుగ శుభాకాంక్షలు.
హాయ్ అక్క, happy Diwali.
Thank you, same to you.
ఆగండి ఆగండి, అందరికీ దీపావళి పండుగ
శుభాకాంక్షలు. సరే ఫ్రెండ్స్, ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం మరి. చలో.
రియాన్సిక, ఇటు చూడు. ఏంది? హ్యాపీ దీపావళి ఫ్రెండ్స్.
మళ్ళీ చెప్పు.
మళ్ళీ చెప్పు.
Thank you. Friends అన్నావు కదా, అందుకే thank you చెప్పిన. మంచిగా చెప్పినావులే. మళ్ళీ చెప్పు ఒకసారి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. ఆమె చెప్తలే ఇప్పుడు, ఇందాక చెప్పింది మంచిగా. ఆల్రెడీ ఇగో ఇంకా సగం పూలు వేసినాం, ఇంకా సగం కంటే ఎక్కువ సంచులు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ అయితే వాడిపోతాయి.
అక్క, అదేంది?
రియాన్సిక, ఏం పండుగ అవుతుంది మన ఇంట్లో? మిరపకాయ.
ఇందాక తెద్దామనుకున్నాను, రాలే.
ఓయ్, ఏం చేస్తా?
ఏ రియా పప్ప, చెప్పు.
ఏడికి వచ్చినావు నువ్వు? ఎవరింటికి వచ్చినావు చెప్పు. మా ఇల్లు అంటే ఎవరి ఇల్లు ఇది? ఏం పండుగ అవుతుంది? దీపావళి. నోము అనాలే. ఏమంటారు? ఓయ్ చెప్పు రియా. నోమా?
ఇటు చూసుకుంటే చెప్పు.
ఏమిటి పువ్వులన్నీ?
పూలమ్మే పిల్ల, పూలమ్మే పిల్ల.
ఏం చేస్తున్నావు? పువ్వులన్నీ ఏమిటికవి? నెత్తిలో పెట్టుకో. ఏం చేస్తావు? పువ్వులు అల్లుకొని తల్ల పెట్టుకుంటావా?
నీకు జడ లేదు కదా.
ఒక మూల కొడతాం, సరేనా? అట్లనే అంటుండే.
సగరం సగరం వేయాలా నీకు? ఆ?
నిజంగా ఆమె కొంచెం పిలుకున్నా అని సగరం వేస్తే మంచిగా ఉంటుండే. ఇప్పుడు నీకు వేయం మరి ఇక. రియా ట్రై చేద్దాం.
నాకు ఒక్కసారి ట్రై చేయాలి.
డైరెక్ట్ ఉంటుంది తెలుసా? డైరెక్ట్ కూడా వస్తున్నాయి ఇప్పుడు మొత్తం. సరిపోతుంది అనుకుంటా కదా ప్రతిసారి గేటుకు.
డిజైన్ డిజైన్ చేస్తాం కదా అక్క.
అందుకే చాలా
ఏం చేస్తావు దారం ఇస్తే? దారం ఇస్తే ఏం చేస్తావు?
పువ్వులు ఇస్తుందంట ఆమె బాగా.
తీ.
పువ్వులు అయితే కుచ్చిన కొద్దీ మా అత్తమ్మ అయితే అట్లా చుట్టి పెడుతుంది అనమాట ఒక బేషన్లో అన్ని పూలు. సో మంచిగా వచ్చినాం కదా ఫ్రెండ్స్, కామెంట్ ప్లీజ్. మేం పువ్వులు గుచ్చుడు పనిలో ఉంటే ఇంకా మా తమ్ముడు అయితే పటాకులు అయితే తీసుకొచ్చిండు అనమాట. ఏంద్రా అని సంచి చూసాను షాక్ అయితే, ఏ అన్ని పటాకులు ఉన్నాయి దాంట్లో అంటే, గిన్నిగానం మేము తీసుకొచ్చినవురా అంటే, ఏ కాల్సనీ కాక ఏమవుతుంది అంటే, నేనైతే తిట్టుడు కాదనమాట. గన్నిగానం ఎందుకురా, అన్నిగానం ఏం చేసుకుంటావు అంటే, ఏం చేస్తాం అందరం కాలుస్తాం తలా ఒకటి అని చెప్పేసి అన్ని గుమ్మరిచ్చిన అనమాట. గిన్నిగానం ఎందుకురా, ఏమన్నా షాప్ పెడుతున్నావారా అని చెప్పేసి నేను అంటుంటే, ఏ ఊకే కాల్చేది ఉందా, ఎప్పుడో ఒకసారి కాతి అని చెప్పేసి అన్నాడు. ఏ సరే సరే తీ అన్న అయితే ఒకసారి కాల్చకు మరి అంటే, ఏం చేస్తాం ఇంకా దాచిపెట్టి మళ్ళా సంవత్సరం సంగతి మళ్ళా సంవత్సరం తీ అని చెప్పేసి అంటున్నాడు అనమాట. సో చాలా పటాకులు అయితే తెచ్చిండు అనమాట. సో ఎట్లా ఎట్లా చేస్తామని అయితే మీరైతే చూడండి ఫ్రెండ్స్, మిస్ కాకుండా. అన్నీ లెక్క పెడుతున్నాడు అనమాట, ఎన్ని తెచ్చినావు ఏం కథ అని చెప్పేసి అన్ని గుమ్మరిచ్చి మరీ చూపిస్తున్నాడు. చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతున్నాడు అనమాట మా తమ్ముడు అయితే. ఇక చూడుర్రి కదా, ఒక్కొక్క పటాకులు అన్ని లక్ష్మీ బాంబులు ఉన్నాయి, చిచ్చుబుడ్లు ఉన్నాయి అనమాట, భూచక్రము ఇంకా అన్నీ తీసుకొచ్చిండు అనమాట. ఇంకా వీటిని ఏమంటారు, కాకర ఒత్తులు అంటే కాకర ఒత్తులు, ఇవి తోక పటాకులు. ఈ పెద్దవి అయితేనేమో ఇట్లా మీది కోతే అంటే చూడు ఫ్రెండ్స్ ఏమంటారు, రాకెట్లు కదా, నాకు పేర్లు వస్తలేవు అనమాట. చిన్న కాకరొత్తులు ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి అనమాట. సో నేనైతే వేరేలాగా పిలుస్తా, ఇప్పుడు నేను చెప్తే మీరు నవ్వుతారు, అందుకే నేను చెప్తలే అనమాట. సో అవి ఇంకా ఉల్లిగడ్డ బాంబు తేలేదా అంటే భయపడతారని తేలే అన్నాడు. ఇంకా ఇట్లా ఫ్లవర్స్ లాగా ఇట్లా మంచిగా వస్తాయి అనమాట, అవి కూడా తీసుకొచ్చిన అనమాట. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి అవి. సో నేనైతే ఫస్ట్ కోపపడ్డా, కానీ తర్వాత అయితే ఫుల్ అంటే హ్యాపీగా ఫీల్ అయినా. అంటే గిన్నిగానం బాగానే తీసుకొచ్చిండు ఏమ్రా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా తీసుకొచ్చిండు. ఈ బాక్సులు చూస్తే ఇన్నిగానం అంటే ఎన్ని రకాలు ఉంటాయా అనిపించింది నాకు. అదనమాట ఫ్రెండ్స్. మీరైతే ఏమనుకుంటారో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా friends? Thank you so much video చూస్తున్నందుకు. ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాడు ఈడు. అరే అట్లనే పెట్టరా నాయన అంటే, ఆగు నీకు చూపిస్తా, నన్ను గెలవనిస్తలేడు మావాడు. గెలవనిస్తాడా ఈడు అసలు, ఏందే గెలవాలంటాడు మా తమ్ముడైతే. మనం ఏదైనా చెప్తే వినడనమాట. ఇక అన్నీ ఓపెన్ చేసి మరి చూపెట్టాలి అని అన్ని కవర్లు ఇప్పుతున్నాడు, చూపిస్తున్నాడు అనమాట. ఇంకేంటేంటియో దేవులాడుతూ ఉన్నాడు. అగో చూడుర్రి ఎట్లా ఓపెన్ చేస్తుండడు, తాళం తీసిండు, తాళం తీసి ఇవి ఎట్లుంటాయో ఓపెన్ చేసి చూపిస్తా ఆగుర్రి అంటుండు. అసలు ఆ బాక్స్ ఓపెన్ చేసేదాకా దాంట్లో ఏమున్నాయో కూడా నాకు తెలియదు. చూడంగానే ఏమో గిన్నిగానం ఉన్నాయేంద్రా అని నేనైతే ఫుల్ షాక్ అయ్యాను అనమాట. వీటిని రాకెట్లు అంటారు కదా ఫ్రెండ్స్, రాకెట్లే కదా, అవును రాకెట్లే. ఏం బాక్స్ అయితే క్లోజ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా చూసిన కాడ ఇది చాలు తీరని చెప్పేసి ఇక నేనే ఏదో బాక్స్ పట్టుకొని చూస్తున్నా, దాంట్లో ఏమున్నాయి అవి చిచ్చుబుడ్డీలు అనుకుంటా నాకు తెలిసి, చిచ్చుబుడ్డిలో భూచక్రం అనుకుంటా. ఇక అందరం పువ్వులు పక్క పెట్టి పటాకులు చూసుడులో పనులు ఉన్నాం అనమాట మేమైతే. ఇంకా అవి లక్ష్మీ బాంబులా ఏమో అంటారంట ఫ్రెండ్స్ అవన్నీ. ఇంకా ఇవన్నీ పక్క పెట్టి సర్దుతున్నాడు అనమాట. ఇవన్నీ తీసి అప్పుడే లోపల పెట్టురా బై, తర్వాత కాలిస్తే కాల్చుకుంటామేమో కానీ ముంగట మొత్తం ఇవే వేసుకున్నావు ఏంది అని చెప్పేసి నేనేమో తిడతా అనమాట. సో మనకు ఊకోదు కదా ఏదో ఒకటి అనేదాకా. ఇక పిల్లలు కాల్చుకునేటి పిల్లలకు అలాగా, పెద్దవాళ్ళు కాల్చేటి పెద్దవాళ్ళకు అని చెప్పేసి ఇక అంటా ఉన్నాం మేమైతే. ఇనుండ్రి మీరేం టాపిక్ ఏందో.
అయితే ఏమైతే పేలుతుందా?
హాట్ మనకు పెద్దగా వెళ్తుంది.
ఇదా ఎట్లా ప్యాక్ చేసి ఇది బాంబులలో పెట్టేది ఉన్నట్టు ఉంది. అవి ఆల్రెడీ కూడా అదే పొడి పొడి వెళ్తుంది.
పొడి కావాలి, వెళ్తూనే ఉంటుంది.
అయ్యి మరి ఎట్లా ఎట్లా పెట్టాలి దీన్ని? అంత వెళ్ళిపోతుంది.
ఏడు ప్యాకెట్లు ఉంది కొత్త పటాకులు.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దుగాలనే మా మమ్మీ అయితే కలర్ చల్లి ముగ్గు అయితే వేసింది అనమాట. నేనేమో వీడియో తీస్తున్నా, మమ్మీ ముగ్గు వేసింది కదా అని చెప్పేసి. ఇంకా ఇక్కడతోని పండుగ వీడియో స్టార్ట్ అనమాట. ఇంకా కుచ్చిన పూలు అయితే ఏవైతే ఉన్నాయో ఇంకా మా అత్తమ్మ వచ్చిందనమాట. ఇంకా రెడీ అయ్యి వచ్చారనమాట వాళ్ళు. అత్తమ్మ ఇట్లా రాగానే ఇంకా పువ్వులు వేయి పొర్రి అని మమ్మీ అంటే సరే అని చెప్పేసి పువ్వులు అయితే వేస్తున్నాం అనమాట. ఇంకా గన్మలకైతే వేసుడు అయిపోయింది. వేసుడు అయిపోయిన తర్వాత మా అత్తమ్మ ఇక పెద్ద టాస్కే ఇచ్చిర్రు అనమాట నాకు. ఏంటంటే ఇక వేద్దాం రా బుజ్జి అని చెప్పేసి నన్ను మా అత్తమ్మ తీసుకుపోయింది అనమాట. తీసుకుపోయి ఆడ పైన రేకులకు కట్టించింది. ఆ వీడియో అయితే మేము తీయలేదు అనమాట. ఆ రేకులకు కట్టిన తర్వాత ఇంకా గేటుకి అయితే వేస్తున్నాం అనమాట మా అత్తమ్మ నేను. సో ఎందుకో నాకైతే ఆ రోజు కొంచెం మబ్బు మబ్బుగా ఉండే అనమాట. ఏం చేస్తున్నానో కూడా నాకే అర్థమైతలేదు. ఇంకా ఎట్లా ఎట్లా చేస్తున్నాము ఏందో మీరే చూడుర్రి. ఇంకా పూలైతే మా అత్తమ్మ దారంతోనే కడతా ఉందన్నమాట. ఇగో ఇట్లా కట్టు బుజ్జి, అట్లా కట్టు అని చెప్పేసి మా అత్తమ్మ చూపిస్తుంటే నేను కడతా ఉన్నా అనమాట. ఇంకా ఇట్లా పెడితే బాగుంటుంది, అట్లా పెడితే బాగుంటుంది అని ఇట్లా పట్టుకుంటే నేను పట్టుకుంటే మా అత్తమ్మ ముడేసింది అనమాట. ఆ గేటుకి అయితే వేసుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా గుమ్మాల దగ్గర, యాక్చువల్గా గుమ్మాల దగ్గర మేము ఫస్ట్ బయట గుమ్మాలకి వేసినాం, అయిపోయింది. అయితే మమ్మీ అన్నది లోపల ఇట్లా వేయరు అంటే లోపల ఏం కనిపించదు తీ అంటే వేయరంటే పోయి ఇంకా లోపల ఇట్లా వేసినాం అనమాట పువ్వులు అయితే.
డాడీ, ఏం చేస్తున్నావు? ఇసరాకు కుడుతున్నావా? అంటే ఏం ఆకులు ఇవి ఇట్లా కుడతారు?
మర్రి ఆకులు రా ఇవి.
మర్రి ఆకులతోని ఇట్లా మనమే చేతులతోని ఇట్లా ఇస్తరాకు కుట్టి
ఇస్తరా కుట్టి దేవుని దగ్గర పెట్టి నైవేద్యం పెట్టి దేవునికి బియ్యం పోస్తారు.
నైవేద్యం పెడతాం. బియ్యం పోస్తారు. అంటే ఇట్లా మన చేతులతో మనం చేసుకోవాలన్నమాట. అట్లా కొనుక్కొచ్చిన అవి అట్లా వేయొద్దు అమ్మవారికి.
అట్లా.
కాబట్టి అవును, ఓకే, అదనమాట ఫ్రెండ్స్.
ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అది.
ఇందాక చెప్పలేదా మీకు రేకుల గుంజలకు కట్టినా అని? ఇగో ఇవే అనమాట ఫ్రెండ్స్ నేను కట్టిన పువ్వులైతే.
అత్తమ్మ, ఇసరాకు మస్తు కుట్టినావు, టాలెంటెడ్ ఎంతైనా.
చూడండి ఫ్రెండ్స్, మా అత్తమ్మ ఇస్తరాకు ఎట్లా కుట్టిందో. గ్రేట్ ఎంత.
ఎవరి పనులల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటే మా మరదళ్ళ పని మా మరదళ్ళకు ఉందన్నమాట. వాళ్ళేమో ఫోన్లో రీల్స్ చూస్తూ ఉన్నారనమాట. ఇక ఏం చేయాలి, గట్లుంది మా ముచ్చట.
ఆ బట్ట తీసుకొచ్చి.
మా అత్తమ్మలు మా మమ్మ అయితే కొప్పుకు మల్లెలు జుట్టి అన్నట్టుగా మల్లెపూలు కొప్పులకు జుట్టిరనమాట. వాళ్ళైతే సూపర్ ఉన్నాయి కదా.
తెల్ల చీరలు కట్టి తెల్ల రైకలు దొడిగి, తెల్ల చీరలు కట్టి తెల్ల రైకలు దొడిగి, టేకుటాకుల కట్ట సేత పట్టి, టేకుటాకుల కట్ట సేత పట్టి, కనకనక గజ్జలు కనక బాపడ బొట్టు హమ్రనే మా ఇంటి ఎల్లమ్మకు జోమంగళం జత జోమంగళం, జోమంగళం కుచత జోమంగళం. పుట్ట మీది కొమ్మ పూతరించిన కొమ్మ, పుట్ట మీది కొమ్మ పూతరించిన కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, నరికి వేసిన కొమ్మ నంది కొమ్మ, అల్లది ఓ కొమ్మ వారతులకి ఇయ్యంగా హమ్రనే మా ఇంటి గౌరమ్మకు జోమంగళం జోత జోమంగళం, జోమంగళం జోత జోమంగళం. పచ్చ చీరలు కట్టి పచ్చ రైకలు తొడిగి, పచ్చ చీరలు కట్టి పచ్చ రైకలు తొడిగి, పాకుటాకుల కట్ట సేత పట్టి, పాకుటాకుల కట్ట చేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు హమ్రేనే మా ఇంటి ఎల్లమ్మకు జోమంగళం జత జోమంగళం, జోమంగళం జత జోమంగళం. ఇరిగింటిదో కుక్క పొరిగింటిదో కుక్క, ఇరిగింటిదో కుక్క పొరిగింటిదో కుక్క, ఎల్లమ్మని మొగుడు రేసు కుక్క, ఎల్లమ్మని మొగుడు రేసు కుక్క, కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు హమ్రనే మా ఇంటి ఎల్లమ్మకు జోమంగళం జోత జోమంగళం, జోమంగళం జోత జోమంగళం.
అజయ్.
నల్ల చీరలు కట్టి నల్ల రైకలు తొడిగి, నల్ల చీరలు కట్టి నల్ల రైకలు తొడిగి, టేకుటాకుల కట్ట సేత పట్టి, టేకుటాకుల కట్ట సేత పట్టి, కనకనక గజ్జలు కనక పాపడ బొట్టు హమ్రేనే మా ఇంటి గౌరమ్మకు జోమంగళం జోత జోమంగళం, జోమంగళం జోత జోమంగళం.
అయిపోయిందా? భోంచేయి గౌరమ్మ.
60 కూరలతో, 60 కూరలతోటి అల్లం పచ్చడితోటి భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ, భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ.
అజయ్, పాడే ఏదన్నా.
అల్లం కూరలతోటి 60 పచ్చళ్ళతోటి భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ, భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ.
70 కూరలతోటి దిండువాల పెరుగుతోటి భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ, భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ.
70 కూరలతోటి దెండువా పెరుగులతోటి భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ, భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ.
అమ్మ, నువ్వు సారులతోటి 101 భోజనాలతోటి భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ, భోంచేయి గౌరమ్మ భోంచేయవమ్మ. చాలు.
ఒక్క పొద్దు అయితే ఇడిపిస్తున్నాను అనమాట ఫ్రెండ్స్. మా పెద్దమ్మ చెప్పింది అనమాట, ఒక్క పొద్దు ఇడిపి బిడ్డ, నువ్వే నీ చేతితో పోయాలి, పోసిన తర్వాత ఆడపిల్ల కాళ్ళు మొక్కురి అని చెప్పేసి చెప్పింది అనమాట మా పెద్దమ్మ, మమ్మీ, మా డాడీకి అయితే. ఇక ఒక్క పొద్దు అయితే ఇడిపిస్తున్నాను అనమాట నేను.
ఒక్క పొద్దు ఇడిచిందిగా, చెమట కారుతున్నాయిగా.
ఏదో తీయరాదుర్రి, ఏమన్నా అంటారు మా అన్నని.
మమ్మీ దేవుళ్ళ దగ్గర అక్షింతలు వేయి అంటే అక్షింతలు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్ నేనైతే. అక్షింతలు వేయమంటే ఇంకా సరేలే మమ్మీ అని చెప్పేసి దేవుడి దగ్గర దండం పెట్టుకొని అక్షింతలు అయితే వేసిన అనమాట. మా పెద్ద మామయ్య, పెద్ద అత్తమ్మ ఇట్లా దేవుడి దగ్గర అక్షింతలు అయితే ఇస్తున్నారనమాట. అక్షింతలు వేసి ఇంకా దేవుడికి అయితే దండం పెట్టుకున్నారనమాట పెద్ద మామయ్య, పెద్ద అత్తమ్మ ఇట్లా. మంచిగా మా మామయ్య అట్లా చూస్తా ఉన్నాడు అనమాట. దేవుడిని చూసి మంచిగా దండం పెట్టుకుంటున్నాడు అనమాట. సో నోము అయితే ఎట్లా చేస్తారు ఏందన్న అయితే మిస్ కాకుండా చూడరు ఫ్రెండ్స్ వీడియో మొత్తం అయితే. నెక్స్ట్ ఇంకా మమ్మీ డాడీ ఇట్లా దేవుడి దగ్గర అక్షింతలు అయితే వేస్తున్నారనమాట. అక్షింతలు వేసి ఇంకా వాళ్ళు ఇట్లా దండం పెట్టుకుంటారు మమ్మీ డాడీ. అయితే ఇంకా లైన్ అయితే కట్టినాం అనమాట. ఆడ క్యూలో ఉన్నాం అనమాట మేము ఇంకా దండం పెట్టుకోవడానికి. సో మమ్మీ డాడీ అయిపోతే మేము ఎప్పుడెప్పుడు వచ్చి దండం పెట్టుకుందాం, అక్షింతలు వేద్దాం అని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నామన్నమాట. వీళ్ళైతే అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా తమ్ముడు గిట్ల వచ్చిండనమాట. తమ్ముడు గిట్ల వచ్చి అక్షింతలు వేసి దండం పెట్టుకుంటున్నాడు అనమాట. ఇంకా వాడిని పిలవంగా పిలవంగా వచ్చిండనమాట దండం పెట్టుకోవడానికి ఇట్లా. చెప్పిన కదా ఫ్రెండ్స్, లైన్లో ఉన్నామన్నమాట. ఒక్కరొక్కరుగా అయితే వచ్చి అక్షింతలు వేసి దండం అయితే పెట్టుకుంటున్నాం అనమాట. తమ్ముడు అయిపోయింది. తర్వాత ఇంకా చెల్లె అనమాట. చెల్లె ఇట్లా దేవుళ్ళ దగ్గర అక్షింతలు వేసి ఆ దండం పెట్టుకుంటుంది అనమాట చెల్లె ఇట్లా. తమ్ముడు అయిపోయింది, చెల్లె అయిపోయింది కదా. తర్వాత ఇంకా లాస్ట్ నేననమాట. ఇంకా నేను ఇట్లా వచ్చి ఇంకా అక్షింతలు వేసి దండం పెట్టుకుంటా. చూడుర్రి, అది కూడా నా వీడియోలో ఉంది. ఇక అందరైతే మొక్కుకొని, అందరు మొక్కుకున్నాక నిమ్మలంగా పోయి మనస్ఫూర్తిగా మంచిగా అన్ని కోరికలు మొక్కుకుందాం అని చెప్పేసి అయితే నేనైతే ఇంకా వెళ్ళిన అనమాట. ఫస్ట్ అయితే అప్పుడు అక్షింతలు అయితే వేసిన, అక్షింతలు వేసి నార్మల్గా దండం పెట్టుకొని వెళ్ళిపోయిన. తర్వాత నిమ్మలంగా పోయి దేవుడి దగ్గర అట్లా కూర్చొని ఇంకా మనస్ఫూర్తిగా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకొని దేవుడికి అయితే దండం పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. ఇంకా ఓకేనా, నేనేం కోరిక అనుకుంటున్నా మీరు ఏమైనా గెస్ చేయగలిగితే అయితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా. సో అదనమాట ఫ్రెండ్స్. ఇంకా మా చెల్లెనేమో వీడియోలు తీసుడు పనులు ఉందన్నమాట. ఇంకా తమ్ముడిని చెల్లెని అసలు మొత్తం వీడియోస్ అన్నీ ఆమెనే క్యాప్చర్ చేస్తుంది. నన్ను అంటుంది కదా వీడియో తీస్తున్నా అంటే, అయ్యో ఎందుకే అమ్మా గీ దండం పెట్టుకునేది వీడియో ఇట్లా ఎందుకు తీస్తున్నావు, నేను ఏమన్నానా అంటే, అమ్మో నువ్వు ఏదొద్దంటావో ఏదవునంటావో నాకు అర్థమే కాదు అని చెప్పేసి ఆమె అంటుందన్నమాట. ఇంకా అక్కడ అయిపోయిందనమాట. ఇక్కడ కూరాడ్ల కాడ ఇట్లా దండం పెట్టుకుంటున్నాను అనమాట ఫ్రెండ్స్. ఇక్కడ ఇది ఇక్కడ అయితే ఆడపిల్లలు తింటారంట అన్నము అయితే, కూరాడ్ల దగ్గర పెట్టిన నైవేద్యం అయితే ఇక్కడ మొక్కుకున్న అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దీపాలు అయితే పెట్టాలి కదా అని చెప్పేసి లేట్ అవుతుంది ఇంకెప్పుడు పెడతారు అని చెప్పేసి మా అత్తమ్మ అంటే, ఇంకా సరేలే అని చెప్పేసి ఇక దీపాలు అయితే వెలిగిస్తున్నాం అనమాట. తీసుకురాపు అన్నీ అని చెప్పేసి అంటే దీపాంతలు అన్నీ తీసుకొచ్చి అలా పెట్టిన ఫ్రెండ్స్. ఇంకా మా అత్తమ్మ ఇట్లా నూనె పోసింది అనమాట. నూనె ఇట్లా పోసి వెలిగించి ఇక దీపాలు పెట్టుపో తొందరగా చీకటి అవుతుంది అంటే ఇంకా దీపాలన్నీ వెలిగించిన ఫ్రెండ్స్. మా చెల్లెనేమో ఫోజులు ఇవ్వడానికి వచ్చిందనమాట, ఫొటోస్ దిగుతా అని. నేను ఫొటోస్ దిగుతా తీయరు అని చెప్పేసి అంటే నేను అస్సలు తీయన్న, మా చిన్న మామయ్య తీసిండనమాట. ఆమెని ఫొటోస్ వీడియోస్ అయితే వినుండ్రి మీరే వాళ్ళ మాటల్లో.
అది వీడియో నా ఫోటోనా?
వీడియో.
ఫోటో తీసేసి.
అనుష మూడు పెట్టేసి.
మూడా?
పెట్టు.
ఈడ మూడు అంటున్నావు.
పెట్టు. ఆడ మూడు పెట్టి దబ్బు దబ్బా. ఇదిగో. ఇది కూడా పెట్టు. డబ్బులు కానీయక ఎంతసేపు చేస్తావు? పెట్టు.
అంటే అటే వెలుగుతాయి కదా, కరెక్టే పెట్టినా దీపాలు? అటు చూస్తే ఇటు
ఇటు చూడాలి అసలు, అటు చూడాలి.
అయ్యో పెట్టినావు కదా, ఇంకా మళ్ళీ ఎందుకు అంటున్నావు?
లేవు ఇక్కడ లేచి ఆడ పెట్టు.
చీరకి ఎందుకు?
అయింది. నేను కూడా చింపుతున్నా, నాకే దొరికింది ఒక ఫోన్.
ఒకటి నేను చీకట్లేదు అట్లా పట్టుకొని దిగుతాక ఒక్కటి.
సర్లే.
కొట్టమ్మా నువ్వు జరుగు.
అందరేమో పెట్టిర్రు, అయిపోయింది.
ఇటు ఏడు వీడియో కూడా నా లోపల ఉండి తీస్తాడు.
ఏమో మరి ఆమె తీస్తుందట. బయటికి పో రాదా?
నువ్వు లోపల ఉండు, మరి నేను బయటికి వెళ్ళి తీస్తాం.
ఏయ్ మనుషులు వచ్చేది చూడవా?
ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, ఇటు పెట్టు.
కాలదు మమ్మీ.
అమ్మో, అవి కాలొద్దంట, నడువు మళ్ళీ.
మమ్మీ, నేను పటాకులు కాల్చేటప్పుడు మజా చేస్తుండే. మమ్మీ, నేను పటాకులు కాల్చేటప్పుడు మజా చేస్తుండు. మళ్ళీ పండుకుని
ఒక రెండు దీపాలకు చాలు అక్క.
చూసు నేను కూడా.
అంతేనా? అటు పెట్టేసి.
పెట్టు, వస్తుంది, ఒక్కొక్కరు పెట్టుర్రి.
సో తింటున్న ఫ్రెండ్స్, నేనైతే ఇంకా చింతకాయ పప్పు చారు, కలేగూర, బెల్లం అన్నం పెట్టుకొని తింటున్నా.
ఏమోగా, అది ఉండుండి వెళ్తుందేమో, ఆగు. అగో.
ఇది చిచ్చుబుడ్డి లెక్కనే. మన దగ్గర చిచ్చుబుడ్డి అంటారు, అక్కడ కోనసీమ బాంబు అంటారు, అంతే ఉన్నట్టుంది.
వస్తలేదేమ్రా చిన్నగా? అమ్మో, అది లాస్ట్ పేలుతట్టుందిరా. అవును, పేలుతుంది, అగో తెలుస్తుంది నాకు. గిదేనా అయ్యా నాటు బాంబు అంటే? బాంబు లెక్క పేలాలి నాటు బాంబు అంటే. అమ్మా. ఏమోగా. చిన్న చెప్పు, హ్యాపీ దివాలి.
హ్యాపీ దివాలి.
దీపు.
అక్క, చిచ్చుబుడ్డి ఇంకా బుడ్డి.
ఇస్తావు ఈడ చేతిలో వేసుకున్నందుకు. హ్యాపీ.
దివాలి.
మంచిగా చెప్పాలి. కాదు, ముఖంగానే వస్తుందా లేకుంటే?
హ్యాపీ దివాలి.
ఆ? ఏంటిది అది? దా.
ఏం కాదు, ఒకటి పెట్టినాక ఒకటి దూరం ఉండు బుజ్జి, అది ఉంది.
నిలబడండి బాత్రూంలో.
ఏడ మరి, ఏడ పెట్టినా కొంచెం.
జర్ర చిన్ను. మీరు గట్ల ఉంటే ఎట్లా చేస్తారు చెప్పు? ఒకళ్ళు అక్కడ, ఒకళ్ళు ఇక్కడ ఉంటే.
అది అయిపోయేదాకా తిరుగుతుర్రి. అది అయిపోయేదాకా తిరుగుతుర్రి.
హ్యాపీ దివాళీ అని చెప్తారు.
Happy Diwali.
Happy birthday to you.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
చిన్న చెప్పు, హ్యాపీ దివాళీ.
Happy Diwali.
Happy new year అట్లుంది.
చేయికి తాకింది నాకు.
చెట్లలే, చెట్లలే కాలుతాయి.
ఏ జరుగు, జరుగు.
తీయలేదా లేదా?
డాడీకి ఇచ్చినావా? అయిపోయింది. ఒక్క పొద్దు ఇడిచిండా డాడీ?
ఏ మళ్ళా తీసుకుంటాడు. రెండు సార్లు అయిందా?
ఏదో ఒకటి కదా, మూసుకో.
అజయ్, అవి ఉత్తిగా పెట్టుకుంటాడంట డాడీ. అట్లా కూర్చో డాడీ. ఆల్రెడీ డాడీకి 5 సార్లు.
శివాలయంలో దీపాలు పెట్టడానికి నడుచుకుంటూ అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఫైనల్గా టెంపుల్కి అయితే వచ్చినాం అనమాట. ఇంకా టెంపుల్కి వచ్చిన తర్వాత ఇక నిమ్మలంగా కూర్చుని అయితే దీపాలు అయితే పెడుతున్నాం అనమాట ఫ్రెండ్స్. ఇంకా నాకేమైనా డౌట్ ఉంటే మమ్మీ ఎట్లా అని చెప్పేసి అడిగితే మా మమ్మీ అయితే చెప్తుంది అనమాట. ఇంకా దీపాలు అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్. కార్తీక మాసం దీపాలు పెడతారు కదా, 365 ఒత్తులతోని. ఇంకా ఫస్ట్ అయితే ముందుగాల దాంట్లో పసుపు వేసుకొని, తర్వాత కుంకుమ వేసి, తర్వాత ఇంకా బియ్యం గిట్లా పోసి, తర్వాత ఇంకా ఉసిరికాయలు గిట్లా పెట్టిన అనమాట. ఉసిరికాయలు గిట్లా పెట్టిన తర్వాత ఇంకా దీపాలు అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇంకా ఈ వీడియో కూడా మీకు యాడ్ చేసి చూపిద్దామని చెప్పేసి ఇంకా రెండు వీడియోలు ఒకసారి పెడదామని అయితే ఆగిన అనమాట. ఇక చూసారు కదా, బియ్యం గిట్లా పోసిన ఫ్రెండ్స్. బియ్యం పోసిన తర్వాత ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇంకా టెంపుల్ అయితే లుక్ మీకు వ్యూ చూపిస్తుంది అనమాట. మేము వచ్చినప్పటికీ ఇంకా ఎవరైతే లేరనమాట. టైం అంటే టైం వరకు పెట్టాలని చెప్పేసి మేము ముందుగానే వచ్చినాం అనమాట. ముందుగానే వచ్చి ఇంకా దీపాలు అయితే పెడుతున్నాం అనమాట, మా అత్తమ్మ నేనైతే.
మేము వచ్చినప్పుడు అయితే ఎవరు లేకుండే ఫ్రెండ్స్, తర్వాత వచ్చారనమాట. తర్వాత చాలా మంది అయినరనమాట. ఇంకా ముందుగానే వచ్చిందే నయమైంది, లేకపోతే మాకు అక్కడ ప్లేస్ దొరకకో కావచ్చేమో. ఇక తర్వాత ఇంకా మా ఇద్దరు మరదళ్ళు అయితే ఇద్దరు సేమ్ మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకున్నారు, కలర్ఫుల్గా చాలా బాగున్నారు కదా.
రియాన్స్కా, హాయ్. ఏంది ఇప్పుడు చెప్పు. ఏ అమ్ములు, హాయ్ చెప్పు. రియాన్స్కా.
దీపాలు పెట్టుడు, పూజ చేసుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాను అనమాట నేను. ఇంకా అయిపోయిందనమాట. ఇంకా దేవుడి దగ్గరికి వెళ్ళి ఇంకా దేవుడి దర్శనం చేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా మా ఊరి శివాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపాల వెలుగులు ఫ్రెండ్స్, చాలా అద్భుతంగా ఉన్నాయి కదా. లైక్ చేయండి, షేర్ చేయండి.
భయం భయం అవుతుంది దీనికి. వస్తుంది.
దూరం ఉండురమ్మా.
ఫ్రెండ్స్, ఇయాల వీడియో అయితే ఎట్లుందో చూసిర్రు కదా. అంటే పటాకులు కాల్చుడు కానీ, ఇంకా మనం నోము అంటే సెలబ్రేషన్స్ ఎట్లా జరిగిన, నోము దగ్గర మనం ఏమేమి చేసినాం, అన్ని వీడియోలు అయితే చూసిర్రు కదా. సో ఎట్లా అనిపించింది వీడియో మొత్తం అయితే, ఇంకా మీరు చేయాల్సిందల్లా కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలన్నమాట.
Like and subscribe.
ఇంత కూడా మిస్ అయితే చేయకుండా వీడియో అయితే, సరేనా?
కంపల్సరీ చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం కంపల్సరీ, ఓకేనా? Bye bye friends, see you, take care, lots of love, bye bye. Please do watch, share and subscribe to NIHARIKA VLOGS.